క్షీరాద్రి లోపల క్రీడించు హంస కోరునే పడియల నీరు త్రావంగా చూత ఫలంబులు సుంబించు చిలుక భ్రాతి బూరుగు మ్రాని పండ్లు కనుగొనునే రాకామల జ్యోత్స్న త్రావు చకోరా ఆకాంక్ష సేయునే చీకటి త్రావ విరిదమ్మి వాసన విహరించు తేటి పరిగొని సుడియునే బబ్బిలి విరుల నెరుగునే ఎల దిగ్గజేంద్రంబు కొదమా ఎరపంది చెనుసీక నెరగవుగాక అర్ధగు లింగ సరర్దుల ఎండ్లా వరవుడా నాకొక సరకే అర్ధంబు పుడమీశ మీదనంబునకు చేసాపా నుడియలా కిచ్చితి నుడియలా ధనము పాదిగా దరిగిన భక్తుండగాను కాదేని ముడుపు లెక్కలు సూడు మనుచు దట్టుడు బసవన దండనాయకుడు పెట్టెలు ముందట బెట్టి తాళములు పుచ్చుడు మాడలు పొంగుచూ చూడా చెరువై లెక్క కగ్గలంబున్న పుచ్చుడు మాడలు పొంగుచూ చూడా చెరువై లెక్క కగ్గలంబున్నా.